మోడరన్ బిజీ జీవితంలో దేవుడ్ని ప్రసన్నం చేసుకునేందుకు 4 సులువైన మార్గాలు. బిజీ మోడరన్ జీవితంలో కష్టాలు లేకుండా గడిపిన రోజేదంటే వేళ్ల మీద లెక్క పెట్టేయచ్చు అనుకుంటున్నారా? నిత్యం చికాకులు, చిక్కులతో సతమతమవుతూ గజిబిజిగా కాలం గడిపేస్తున్నారా? అటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ మీకు మార్గం చూపించేది, ఉపశమనం కలిగించేది దేవుడొక్కడే అని అర్థమైన భక్తి మార్గాన్ని చేరుకోలేకపోతున్నారా? అయితే ఇది మీకోసమే. ఉరుకుల పరుగుల జీవితం నుంచి, టెక్నాలజీ డైవర్షన్ల నుంచి, బాధ్యతల సుడిగుండాల నుంచి ఉపశమనం పొందేందుకు దేవుడికి దగ్గరవలాని అంతా అనుకుంటారు. కానీ అందరికీ అలా కుదరకపోవచ్చు. మీరు ఆరాధించే ఆ దేవుడికి మీరు మరింత దగ్గరవడం కోసం ఈ చిన్నపాటి చిట్కాలు పాటించి ఆయన అనుగ్రహం పొందండి. జీవితంలోని గందరగోళాన్ని తరిమికొట్టి మీ ఇష్టదైవాన్ని ప్రసన్నం చేసేందుకు మీకు సహాయపడే ఈ చిట్కాలేంటో చూసేద్దాం. ప్రార్థన లేదా ధ్యానం. ఆధ్యాత్మిక ప్రయాణానికి తొలి మెట్టు ప్రార్థన లేదా ధ్యానం. ప్రతిరోజు ఒక నిర్దిష్ట సమయాన్ని కేటాయించుకుని ఆ సమయంలో ఇష్టదైవ ప్రార్థన లేదా ధ్యానం చేయండి. ఉదయం, భోజన విరామ సమయమైన మధ్యాహ్నం లేదా పడుకునే ముందు ఇలా ఎప్పుడైనా పర్వాలేదు. కానీ రోజూ ఒకే సమయాన్ని కేటాయించుకుని క్రమం తప్పకుండా అదే సమయంలో ధ్యానం చేయడం, ప్రార్థించడం అలవాటు చేసుకోండి. ఇది మీకు ఆధ్యాత్మిక సంబంధం నెలకొల్పడంలో, శాంతిని కనుగొనడంలో కీలకమవుతుంది. చదవడం లేదా వినడం. సమాజాన్ని ప్రతిబింబించే పుస్తకాలను కొద్ది రోజులు పక్కకు పెట్టేయండి. దానికి బదులుగా ఆధ్యాత్మికతతో కూడిన గ్రంథాలను రోజుకు కనీసం 15 నుంచి 20 పేజీలు చదవండి. అవి సరిపోలేదంటే ఖాళీ సమయాల్లో మీకు ప్రేరణ కలిగేందుకు ఆధ్యాత్మిక పాటలు, ప్రోత్సాహకమైన పాడ్కాస్ట్లు వింటే దేవునితో సంబంధం మరింత బలపడుతుంది. ఒత్తిడి, చిక్కుల నుంచి కాస్త ఊరట, ఉపశమనం కలుగుతాయి. కృతజ్ఞత ఆరాధన. వీలు కుదిరినప్పుడు ప్రార్థన లేదా పూజ చేయడం, ఖాళీగా ఉన్న సమయాల్లో మంత్రాలను జపిస్తుండటం, జపమాల సహాయంతో జపం చేయడం వంటివి చేస్తుండండి. దేవుడు మనకు ఇచ్చిన వాటితో కృతజ్ఞతాపూర్వకంగా మెసలుకోవడం లాంటివి మరిచిపోకండి. మీలో ఉన్న దైవ భావనను ప్రతిబింబించేలా మిమ్మల్ని మీరు మలుచుకోండి. సేవ లేదా ప్రేమ, మానవత్వంతో మెలిగి ఇతరులను ప్రేమించడం అలవాటు చేసుకోండి. దేవునితో కనెక్ట్ అవడానికి అత్యంత అర్థవంతమైన మార్గాలలో ఇదొకటి. దాంతో పాటు దానాలు చేయడం అలవాటు చేసుకోండి. స్వచ్ఛందంగా ఆహారాన్ని అందించడం, బట్టలు విరాళంగా పంచిపెట్టడం, ఆర్థిక సహాయం అందించడం, అవసరమైన వారికి సహాయం చేయడం వంటివి చేస్తూ ఉండండి. దయతో కూడిన చర్యలు ఇతరులకు ఉపయోగపడటమే కాకుండా మిమ్మల్ని దైవ అనుగ్రహానికి చేరువ చేస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.